హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంటే కొంచెం మంది కస్టమర్స్ రిక్వెస్ట్ పెట్టారు, మేడం లైవ్ చేయొచ్చు కదా మేడం, వేరే ఛానల్స్ వాళ్ళు అందరూ లైవ్ చేస్తున్నారు, మీరు కూడా చేయొచ్చు కదా అని అడుగుతున్నారండి. లైవ్ చేయడానికి రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం. ఒకటి ఏంటంటే మన షాప్ వచ్చి ఎగ్జాక్ట్గా హైవేకి పక్కన అనమాట. సో నార్మల్గా వీడియో చేయడానికే చాలా ట్రబుల్ అయిపోతుంది, అంటే డిస్టర్బెన్స్, సౌండ్ డిస్టర్బెన్స్ కొంచెం బాగా ఎక్కువ వస్తుందని కమెంట్స్ పెడుతున్నారు. ఇంకా లైవ్ చేయాలి అంటే ఇంక ఫుల్ నాయిస్ ఉంటుంది మేడం, కంటిన్యూ వెహికల్స్ మూవ్ అవుతూనే రన్ అవుతూనే ఉంటుంది హైవే కాబట్టి. అందుకని main reason madam, first reason అది లైవ్ చేయకపోవడానికి డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. సెకండ్ ఇంకొకటి ఏంటంటే మేడం, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చేయాలి. యాక్చువల్గా షాప్ క్లోజింగే 8 o'clock madam. మా పాపని మార్నింగ్ 9 ఆ టైంకి వదిలేసి వస్తాను. నైట్ ఇంటికి వెళ్ళేసరికి మాత్రంగా 8:30 అలా అయిపోతుంది. సో 1 year పాప కదా, ఇంకెళ్ళి తనతో టైం స్పెండ్ చేసే టైం కూడా ఉండట్లేదు చెప్పాలంటే. ఒక్కొక్కసారి తను పడుకుని పోతుంది కూడా. అందువల్ల ఏంటంటే నాకు అక్కడికి వెళ్ళి మళ్ళీ లైవ్ చేస్తే ఇంకా తనతో ఆ టైం కూడా స్పెండ్ చేయలేను అనే రీజన్తో లైవ్ చేయట్లేదు మేడం. సో పాసిబిలిటీ ఉంటే అట్లీస్ట్ షాప్ హాలిడే రోజు, ట్యూస్డే హాలిడే ఉంటుంది మేడం ఇక్కడ. సో ట్యూస్డే రోజు చేయడానికి వీక్లీ వన్స్ అయినా లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను మేడం ఇక్కడ నుంచి. సో ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాము. ఈరోజు అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దాం మేడం. ఇది ఆల్రెడీ మనం వర్క్ చేయించి సేల్ చేసిన డిజైనే, బట్ కలెక్షన్ బాగుందని రిక్వెస్ట్ వస్తే రీస్టాక్ చేయించాను. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ మేడం. మీకు బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది, ఫ్లవర్ డిజైన్తో మ్యాంగో బూటీస్ వస్తాయి. ఇది మీ నెక్ డీప్ వచ్చి 10 to 11 మధ్యలో ఉంటుంది మేడం. హ్యాండ్ వచ్చేసి 10 inches ఉంటుంది. ఫ్రంట్ ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ వచ్చి మీకు ఈ విధంగా ఉంటుంది. ఫుల్ హెవీ వర్క్ వస్తుంది madam, full all over work వస్తుంది. హ్యాండ్ అంతా కూడా స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది లుక్ అయితే. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాము. మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది మేడం. 1 minute. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1500 మాత్రమే, 1500 మాత్రమే. ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తాను madam. Parrot green, maroon, Rama blue, sorry Rama green, hot pink, royal blue, purple, Green, leaf green madam ఇది. బాటిల్ గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది ఇందులో. Next baby pink, navy blue two pieces ఉన్నాయి మేడం. నావీ బ్లూ 2 పీసెస్ ఉన్నాయి. అండ్ రెడ్ కలర్, ఇది వచ్చి మీకు రెడ్ కలర్ మేడం, ఇది వచ్చి మెరూన్ కలర్. కన్ఫ్యూజ్ అవ్వద్దు, రెండు డిఫరెంట్ కలర్స్. ఇందులో అయితే ప్రెసెంట్ ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఓన్లీ 1500 మాత్రమే. వేరే డిజైన్ చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి మీకు లాస్ట్ టైం 2 పీసెస్ ఉన్నాయని చూపించాను కదా మేడం. 5 పీసెస్ చేపిస్తే ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి. సో అందులో ఒకటి సేల్ అయిపోయింది. ఇది లాస్ట్ వన్ పర్పుల్కి స్కై బ్లూ కాంబినేషన్లో వస్తుంది. ఈ డిజైన్ మళ్ళీ రీస్టాక్ అవుతుంది మేడం. ఇప్పుడు ప్రెసెంట్ వర్క్ జరుగుతుంది, ఒక 4 to 5 డేస్లో వచ్చేస్తుంది. చాలా హెవీ గ్రాండ్ లుక్ ఉంటుంది, బ్రైడ్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇది మీకు పాట్ నెక్ షేప్లో వచ్చి ఇలా బోట్ నెక్ వస్తుంది, ఆల్ ఓవర్ నెక్ అంతా వర్క్ వస్తుంది, ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. మీకు మొత్తం కంప్లీట్ బీడ్ వర్క్ ఉంటుంది మేడం. హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది మేడం. ఇది మీరు వేర్ చేశారంటే అసలు మీ శారీకి లుక్ వచ్చేస్తుంది, అంత గ్రాండ్గా ఉంటుంది. ఓన్లీ 2500 మాత్రమే. ఇంత హెవీ కాస్ట్ మీరు బయట చేయించుకుంటే ఖచ్చితంగా ఈ క్వాలిటీలో ఈ ప్రైస్కి అయితే రాదు మేడం. బయట ఈజీగా 4500 5000 చార్జ్ చేస్తున్నారని నా దగ్గరికి వచ్చిన కస్టమర్సే చెప్తే నేను మళ్ళీ ఇది రీస్టాక్ చేయించడం జరుగుతుంది. సో ఒక 1 వీక్లో కలర్ షేర్ చేస్తాను మేడం. ప్రెసెంట్ అయితే సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. దీని కాస్ట్ 2500. ఇది నెక్స్ట్ ఇంకొక డిజైన్ మేడం. ఇది వచ్చేసి మీకు పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. Pink with gold and pearl work వస్తుంది. మీకు ఇలా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది మేడం. ఇదంతా కూడా రియల్ మిర్రర్. ఇది వచ్చేసి మీకు నెక్, బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. యూ షేప్లో ఉండి అక్కడక్కడ బూటీస్ వస్తాయి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది మేడం. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇది సరిపోతుందనే ఇంటెన్షన్లో చేయించాను మేడం. దీని కాస్ట్ వచ్చి కేవలం 600 మాత్రమే. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్. ఇది మీరు షార్ట్ హ్యాండ్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. 1 or 2 beads ఏమైనా మీకు వద్దు అనుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, కట్ అయిపోతుంది అంతే. ఇందులో కలర్స్ చూపిస్తాను మేడం. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి green colour madam, leaf green, skin colour. ఇది వచ్చేసి మీకు పెసర గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ మేడం. ఇది పెసర గ్రీన్, ఇందాక చూపించింది లీఫ్ గ్రీన్, రెండు డిఫరెన్స్ ఉంది కదా. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి వైలెట్.
ప్యారెట్ గ్రీన్, గ్రీన్స్లో 4 to 5 pieces అవైలబుల్గా ఉన్నాయి మేడం. కలర్ కాంబినేషన్స్ అనేవి షేడ్స్ డిఫరెన్స్ వస్తున్నాయి, అబ్జర్వ్ చేయండి. ఇది వచ్చేసి మీకు సివైసి పింక్. నెక్స్ట్ బెల్లం colour madam, navy blue, red colour and last yellow. టోటల్గా అయితే ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇంకా ఎవరికైనా ఏదైనా కావాలి అంటే ఇందులో ఈ రోజు వీడియోలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. దీని కాస్ట్ ఓన్లీ 600 మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాం మేడం. ఇంకొకటి ఏంటంటే మేడం, ప్రెసెంట్ వెడ్డింగ్ సీజన్ కాదు కదా అని చెప్పేసి కొంచెం టాప్స్ ఈ కలెక్షన్స్ కూడా చూపిస్తున్నాను. బట్ అలా అని చెప్పి మన దగ్గర బ్లౌజెస్ కలెక్షన్ లేదు అని మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఫుల్ కలెక్షన్ ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. అంటే ఇప్పుడు ప్రెసెంట్ వెడ్డింగ్ సీజన్ కాదు కదా అని కొంచెం తక్కువ వీడియోస్ చేస్తున్నాను అంతే. మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే పర్సనల్గా మెసేజ్ చేస్తే మీకు పిక్ అనేది నేను షేర్ చేస్తాను. Thank you.